నాగేశ్వరరావు అనే వ్యక్తికి ఈ అమ్మట అసలు ఏడన్నా నూట నలభై తొమ్మిది సర్వే నెంబర్లో భూమి లేదండి. బుడ్డ పిల్లోడు గుట్టకాడ నుంచి అటు కల్లూరు గుట్టకాడికి గోపాలపేట వేసుకొని అటు ఏరుకూరు వేసుకొని ఈ అమ్మట ఏడా భూమి లేదు. వాడు చేసేదంతా దొంగ పనులే. ఈ పింఛనీ డబ్బులు మరి వికలాంగుల డబ్బులు అని తినేది వాడే. వాడు వికలాంగునని పింఛనీ తీసుకుంటుండవు. వాడికనే పాస్బుక్ రద్దు చెయ్యాల. పేదవాళ్ళకి భూమి లేని వాళ్ళకి భూమి ఎక్కియ్యాల. అది ఉండ సంగతి.
మీ పేరండి?
మీరు దాన్ని చర్య తీసుకోవాలా.
మీ పేరు సార్?
నా పేరు దారా శ్రీను, నాది అన్నారిగూడెం. నాకు గోపాలపేట రెవెన్యూలో భూమి ఉంది.
మీకు నూట నలభై తొమ్మిదో సర్వే నెంబర్ల భూమి ఉందా?
ఉంది, నాకు ఐదు ఎకరాలు ఉంది.
ఉమ్. మరి నీకు భూమి ఎక్కిందా మొత్తానికి?
నాకుందండి, నాకుంది భూమి.
ఆ.
నా భూమి నాకే ఉంది, పాస్బుక్లు ఉన్నాయి నాకు.
ఇప్పుడు భూమి లేని వాళ్ళకి భూమి ఎక్కిందండి, నీకు భూమి ఉంది, నీకు మొత్తం ఎక్కిందా?
కొంతమంది భూమి ఉండా కానీ ఎక్కనోళ్ళు ఏడుస్తున్నారు.
ఆ.
అది
మరి ఇప్పుడు నేను ఈ మధ్య వచ్చి వ్యవసాయం చేస్తున్నాడుగా పాతిక తక్కువ మూడు ఎకరాలకి.
చెయ్యట్లా, ఎగసాయం చేయట్లా. అసలు వాడు ఇటు అగపండే లేదు ఎప్పుడైనా.
ఉమ్.
వాడికి ఏడుందో భూమి
ఉమ్, అసలు ఆయన తెలుసా మీకు?
నాకు తెలుసు. వాడిది తల్లాడ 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 గుంటిపల్లి ఆయన కిట్టయ్య గారి ఇంటి అమ్మటైనట్టుగా.
ఎట తెలుసా అండి? ఆ. ఆ, ఆ, వెంకటయ్య గారు.
అదేనా? అది అదేనా?
ఆ, ఆ, వెంకటయ్య గారు.
అది.